Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం తొలి సమావేశంలో అరవై లక్షల ప్రహరీ గోడ మార్కెట్ నిర్మాణానికి మోక్షం ఎప్పుడు అనే పొదిలి టైమ్స్ ప్రత్యేక కథనంపై తీవ్ర చర్చ జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ సయ్యద్ ఇమాం షా అధ్యక్షతతో జరిగింది. గత ప్రభుత్వ కాలంలో అరవై లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడ నిర్మించిన మార్కెట్ భవనం నిర్మాణం చేపట్టకపోవడంతో ఆ ప్రాజెక్ట్ నిరుపయోగంగా మారిందని సభ్యులు అభిప్రాయపడ్డారు. దీని నేపథ్యంలో త్వరలో మార్కెట్ యార్డు నిర్మాణానికి టెండర్లు ఆహ్వానించి పనులు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని చైర్మన్ సయ్యద్ ఇమాం షా మీడియాకు తెలిపారు. మార్కెట్ కమిటీ భవనం నిర్మాణం ద్వారా పొదిలి రైతులు మరిన్ని సౌకర్యాలు అందించే లక్ష్యంతో పాలకవర్గం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు.
ఫైవ్ ఏకర్స్ సైటు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మొన్న ఆ సైట్ చూసాము. అక్కడికి వెళ్ళి ఆ సైట్లో కనీసం చుట్టూ పహారీ కట్టారు, కానీ చెట్లు కొండలు కనీసం లెవెలింగ్ కూడా చేయలేదు. ఎక్కడో ఊరు బయట తీసుకెళ్ళి అరవై లక్షల రూపాయలు ప్రజల సొమ్ము చేసేశారు. ఈరోజు మేము మాకు మార్కెట్ కమిటీ చైర్మన్ పొదిలి మాకు చైర్మన్గా మాకు వచ్చింది కాబట్టి దాన్ని మేము చూసి చూస్తే అక్కడ పరిస్థితి చూస్తే కొండలు గృహలు అక్కడికి వెళ్ళి నిలబడే పరిస్థితి కూడా లేదు. అంత డబ్బు కూడా ప్లాన్ సైట్ ప్లాన్ చేసుకోకుండా గవర్నమెంట్ సొమ్ము అంత డబ్బుతో అక్కడ వాళ్ళు కట్టడం జరిగింది. ఇప్పుడు మేము మార్చడానికి కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. అంత డబ్బు అక్కడ పెట్టి అంత ఐదు ఎకరాల స్థలం ఉంది, ఎక్కడే ఏర్పాటు చేద్దాం మనం మన టైంలో అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అక్కడే ఆఫీస్ ఓపెన్ చేసి అన్నగారి ఎమ్మెల్యే గారి సహాయంతో మన మార్కెట్ కమిటీ ఆఫీసు త్వరలో షెడ్లు వేసి మా ఈ టైంలో మా పరిధి టైంలో మా సెక్రటరీ గారితో కూడా మాట్లాడాను. ఇప్పుడు అన్నగారి ఇదిలో ఎంత గ్రాంట్ అయినా సరే పక్కా ఏఎంసీ నుంచి తీసుకొని మేము మా దగ్గర లేకపోయినా కానీ మా టైంలో మేము చేస్తామని చెప్పి మా డైరెక్టర్లు అందరితో కూడా మాట్లాడాము. ఈరోజు మీటింగ్ బాగా జరిగింది. రైతులందరికీ కూడా అందుబాటులో తేవాలని ఈ టైం చాలా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా మనకి ఏఎంసీ పొదిలి ఉంది కానీ షెడ్లు లేవు మనకి. ఎట్టి పరిస్థితుల్లో రైతులు చాలా ఇబ్బంది పడే పడే పరిస్థితి ఉంది కాబట్టి మేమందరం కూడా ఈరోజు షెడ్ వేసి రైతులకు ఉపయోగపడే విధంగా మేము చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడే అన్నగారితో ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను. మీరు మీటింగ్ పెట్టండి, నేను రాలేకపోతున్నాను కొంచెం ప్రాబ్లం వల్ల, అందువల్ల మీరు మీటింగ్ పెట్టండి అన్నీ నేను తర్వాత వచ్చి మాట్లాడతాను. సెక్రటరీ గారితో మాట్లాడి త్వరలో టెండర్లు వేసి మేము త్వరలో ప్రారంభిస్తామని చెప్పి ఆఫీస్ అక్కడే ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.